ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో పాలమూరు నిరుద్యోగ ఫోరం తరపున CONGRESS పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారికి మా నిరుద్యోగుల మద్దతు ఉంటుంది. మద్దతు ఇవ్వాలని ప్రకటించినాం. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో నిరుద్యోగులకు రక్తాన్ని పీల్చుకొని తాగడం జరిగింది. ప్రస్తుతం ఏర్పడిన ప్రజాప్రభుత్వం నిరుద్యోగుల తరపున ఉండి నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు కొరకు గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చి పెండింగ్లో పెట్టిండ్రో, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం 32,000 ఉద్యోగాలను నియామక పథకాలు కూడా అందజేయడం జరిగింది. మీరు చూసిండ్రు గత ప్రభుత్వ పాలనలో నిరుద్యోగులు ఏ విధంగా నిస్పృహకు గురైనారో. కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్ల తిరుగుతూ కోచింగ్ తీసుకున్నా కూడా నోటిఫికేషన్లు సరైన టైంకు రాలేదు. అదే ఈరోజు CONGRESS ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రజాప్రభుత్వం గ్రూప్ 1 రీనోటిఫికేషన్ పోస్టులను పెంచుతూ ఒక భారీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి గ్రూప్ 1 పరీక్షను నిర్వహిస్తున్నది. అది పారదర్శకంగా ఎలాంటి అవతవకలు జరగకుండా గత ప్రభుత్వం చూసిండ్రు పేపర్ లీకేజ్ కానీ కొన్ని అనేకమైన తప్పిదాల వల్ల నిరుద్యోగుల ప్రాణాలను కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు పాలమూరు ముద్దుబిడ్డైన సీఎం REVANTHREDDY గారు ప్రత్యేకమైన దృష్టి నిరుద్యోగులపై ఉంది. మేము కూడా అతనికి పాలమూరు నియోజకవర్గం పార్లమెంట్ గెలిపించి అతనికి కానుకగా ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. గ్రామ గ్రామాన తిరిగి మా యొక్క నిరుద్యోగులు అందరూ ప్రజలను మోటివేషన్ చేస్తూ ప్రజలకు కావాల్సిన అవసరాలు అంటే ప్రస్తుతం నా అభయహస్తం 6 గ్యారంటీలతో ఇప్పటికీ 5 పథకాలు అమల్లోకి వచ్చేసినాయి. ఇంకా 1, 2, 3 పథకాలు ఉన్నాయి. మాకు ఒక నమ్మకం ఏర్పడ్డది, CONGRESS పార్టీ పూర్వస్థాయిని లేదు, ప్రస్తుతం CONGRESS పార్టీ యొక్క డిఎన్ఏనే సామాజిక కోణం ఉంది కనుక మేము ఆ CONGRESS పార్టీ బలపరిచిన అభ్యర్థికి మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం. వారి గెలుపు కొరకు మేము 24 గంటలు కృషి చేసి అతని గెలుపులో ప్రముఖ పాత్ర మేము వహిస్తే REVANTHREDDY గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాం.